నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. ఏ పని చేసినా ఎదురు తన్నుతున్నటువంటి నేపథ్యంలో దూకుడుగా ఎట్లా వెళ్ళాలన్న దాని మీదన chandrababu నాయుడు మంతనాలు ప్రారంభించారు. ఏ మొన్నటి నిన్నగాక మొన్న జరిగినటువంటి మంత్రివర్గ విస్తరణలో తన పార్టీకి సంబంధించి సీనియర్ నాయకులు మంత్రులే ఎదురు దెబ్బ తీసినటువంటి నేపథ్యం, వాళ్లే నేరుగా విమర్శలు చేసినటువంటి నేపథ్యం. ఇంకొకటి, ఇప్పటికి కూడా మంత్రివర్గంలో రాక అసంతృప్తులైనటువంటి వాళ్ళు, మంత్రివర్గంలో కీలక స్థానాలు రాలేదని అసంతృప్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరి లెక్కలు chandrababu దగ్గర ఉన్నాయి. మొన్నటిదాకా పార్టీలో ఎంత అంతర్గతంగా వాళ్ళలో వ్యక్తిగతంగా ప్రాబ్లం ఉన్నా సరే బ ఫ్యూచర్లో మాత్రం ప్రాబ్లం ఏమి ఉండదు, తను ఒక నిర్ణయం తీసుకుంటే ప్రాబ్లం ఏం రాదు అనుకున్నటువంటి chandrababuకి మొన్న మంత్రివర్గ విస్తరణ ఒక పెద్ద గుణపాఠాన్ని నేర్పింది. ఈ నేపథ్యంలో chandrababu ఒక కొత్త స్ట్రాటజీని చేస్తున్నారన్నటువంటి సన్నిహితులు చెప్తున్నటువంటి మాట. అందులో భాగంగా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పరిస్థితుల మీద ఒక సర్వే చేయించుకోవడంతో పాటుగా ఎక్కడెక్కడ బలహీనమైనటువంటి నాయకులు ఉన్నారో అక్కడ బలమైనటువంటి నాయకులు ఎవరు, వాళ్ళని పార్టీలోకి చేర్చుకోవడమా, లేదంటే ఉన్నటువంటి నాయకుల్లో బలమైనటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఇప్పుడు ఉన్నటువంటి నాయకులందరికీ స్పష్టత ఇచ్చి రేపు పొద్దు నీకు టికెట్ రాదని చెప్పడమా. వాళ్ళు ఒకవేళ అవతలకి వెళ్ళిపోతే వీళ్ళు టికెట్ ఇయ్యము అని ఇప్పుడే చెప్పేస్తే కనుక వాళ్ళు వైసీపీకి వెళ్ళిపోతారా, వెళ్తే అక్కడ ఏమైనా ఓటు ఉంటుందా, ఇట్లాంటి మూడు ప్రా పాయింట్స్ మీదన మొత్తం సమీక్ష చేసుకుంటూ వస్తున్నారు. ఆ సమీక్ష తర్వాత వన్ ఇయర్ లోపే ఒక క్లారిటీకి తీసుకొచ్చుకుని ఏ ఏ నియోజకవర్గాలు ఎవరు గెలవగలరు, ఎవరు గెలిచే ఫ్యూచర్లో కూడా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి, లేదా వాళ్ళ నియోజకవర్గం మారిస్తే ఉపయోగం ఉంటుందా, లేదంటే అదే నియోజకవర్గంలో ఎమ్మెల్సీ లాంటి వేరే పదవులు ఇచ్చి కూర్చోబెడితే బెటరా, అదే జరిగితే అసంతృప్తులతో ఉండేటువంటి మిగతా కార్యకర్తలు, అతనికి సపోర్టుగా ఉండేటువంటి ఐదు నుంచి పది శాతం కార్యకర్తలు ఎటు వెళ్తారు, వాళ్ళు అవతలకి వెళ్తే ఏ మేరకు ప్రయోజనం ఉంటుంది అన్నటువంటి దాన్ని కూడా క్రాస్ చెక్ చేసుకుని ఆయా నాయకులకి ముందే ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా చివరి నిమిషంలో అసంతృప్తులు అనేటువంటిది లేకుండా చూడాలన్నది జాగ్రత్త పడటానికి ప్రిపేర్ అవుతున్నారన్నది తెలుస్తుంది. ఇంకొకటి, స్ట్రాంగ్ ప్రతిపక్షం ఉన్నటువంటి నేపథ్యంలో ఏ నిర్ణయం తీసుకుంటే ఏమవుతుందో అన్న భయం మాత్రం ఆయన వెంటాడుతూ ఉంది. ఒకవేళ తను గనక ఏ ఎమ్మెల్యేకైనా టికెట్ ఈయనంటే ఆయన గనక వైసీపీకి వెళ్ళిపోతే గత ఎన్నికల్లో తను అనుసరించిన స్ట్రాటజీ ఏదైతే పెద్ద ఎత్తున వలసలు రావడం అనేటువంటి కాన్సెప్ట్ ఉందో ఆ వలసలు జగన్ సక్సెస్ కాలేకపోయారు. ఆ రోజున వలసలు వచ్చినా కూడా జగన్కు ఉపయోగం లేకుండా పోయింది. కాబట్టి ఫ్యూచర్లో కూడా వలసలు వస్తే ఏమి కాదు, మా వాళ్ళు అందరూ వలసపోయినంత మాత్రం మేమే గెలుస్తామని చెప్తే జనం నమ్ముతారా, లేదంటే కనుక ఈ దఫా మాత్రం వలసలు వచ్చేస్తే ఇక జగన్కి హవా పెరిగిందని జనం నమ్ముతారా అనేటువంటి భయంలో మాత్రం ఆయనలో ఉంది. కాబట్టి నాయకులలో ఓట్లు సాధించలేనటువంటి వాళ్ళని పక్కన పెట్టాలా లేదా అన్నటువంటి మీమాంస కూడా కొనసాగుతుంది. అందులో భాగంగానే ఇబ్బంది పెట్టేటువంటి నాయకులు పిలిచి వార్నింగ్లు ఇస్తున్నా వాళ్ళైతే సిద్ధంగానే ఉన్నారు. ఒక రామసుబ్బారెడ్డి, ఒక కర్ణం బలరాం లాంటి వాళ్ళైతే సీరియస్గా పార్టీ మీద కోపంతో ఉన్నారు. వాళ్ళకి ఇచ్చినటువంటి ఆల్టర్నేటివ్స్ కూడా వాళ్ళకి నచ్చలేదు. ఇంకా కొంతమందిని వైసీపీ నుండి తెచ్చుకోవాలనుకుంటున్నారు. ఆ తెచ్చుకోవాలనుకున్నటువంటి నియోజకవర్గాల్లో కూడా మళ్ళీ ఎదురు తంతదేమో అనేటువంటి భయం ఉంది. ఓవరాల్గా దూకుడుగా వెళ్ళాలనుకున్నటువంటి chandrababuకి వైసీపీ అనేది ఒక పెద్ద బ్రేక్గా మారింది. మరి ఫ్యూచర్లో నిర్ణయం కఠినంగా తీసుకుని ఏదైతే అని తెగించి ముందుకు వెళ్తారా, లేదంటే ఎలాంటి మీమాంసే కొనసాగిస్తారా అన్నటువంటిది ఆయన సన్నిహితులకు కూడా అర్థం కాకుండా ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో chandrababu డెసిషన్ తీసేసుకోవడం, ఆ తర్వాత మళ్ళీ అవతల పొజిషన్ని చూసి వెనక్కి తగ్గుతున్నారన్నది ఆయన పక్కన ఉన్నటువంటి వాళ్ళు చెప్పేది. కాబట్టి మరి ఆ పరిస్థితి మారతదా లేదా, chandrababu నాయుడు పాత chandrababu లాగా అయితే లేరన్నది చాలా స్పష్టం. ఈ కొత్త తీరు కరెక్టా కాదా అన్నటువంటిది తనకి తనే అంతర్మదనం చేసుకుంటున్నారు. మరి క్లారిటీ వచ్చేది ఎప్పుడు అన్నదే తేలాల్సి ఉంది.